పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు సమాధానం కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 85వ కీర్తన 8వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆ కీర్తనలో వారు ఎంత నిరాశలో ఎంత వేదనలో ఉన్నారో మనకు తెలుసు. వారు ఏమని ప్రార్థిస్తున్నారంటే, నువ్వు ఎప్పుడు కోపడతావా ప్రభువా, నువ్వు మరలా మమ్మల్ని బ్రతికించవా అని దేవుని దగ్గర బ్రతిమలాడుకుంటున్నారు వారు. ఆ కీర్తనలో మా వైపు తిరగండి, కోపమును చల్లార్చుకోయ్యా, మాకు సహాయం చేయి ప్రభువా అని వారు ప్రార్థన చేసుకుంటూ దేవుని వాగ్దానాన్ని గుర్తు చేసుకుంటున్నారు. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిన పెట్టేదను. ఆయన తన ప్రజలతోనూ తన పిల్లలతోనూ శుభవచనం సెలవిచ్చును. ప్రజలతోనూ భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. మనందరికీ తెలుసు కదా, ఆయన మరియ దగ్గరకు వచ్చి మరియా నీకు శుభము అన్నారు కదా, తన భక్తురాలు. అలాగే దానియేలు దగ్గరికి వెళ్ళి దానియేలు నీకు శుభము అన్నారు. నీకు శుభము, ఎందుకంటే నీ ప్రార్థన వినబడింది అని. కనుక తన ప్రజలతో తన భక్తులతో శుభవచనం సెలవించే దేవుడు. ఆయన భక్తులుగా ఉన్న మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు ఆటంకంగా ఉన్నప్పుడు శుభము పలికే దేవుడు ఆయన. శుభం అందుకే అంటారు, మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి వారికి శుభం పలకమని సెలవిస్తారు. మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మీకు శుభము కలుగునుగాక అన్నారు. కనుక ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా దేవుడు శుభము జరిగించునుగాక, అలాగే నింపునుగాక, భాగ్యముతో నింపునుగాక. అప్పులు, ఆర్థిక సమస్యలు వీటన్నిటి నుంచి విడుదల దయచేసి దేవుడు భాగ్యముతో నింపునుగాక, శుభము కలుగునుగాక. చిన్న మాట ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, శుభవచనము సెలవిచ్చే దేవుడివి తండ్రి, మీకే స్తోత్రం. అదేవిధంగా భాగ్యముతో నింపే దేవుడు అంటున్నారు. ఆ విధంగా నీ ప్రజలను ఓదారుస్తానన్నారు, ఆదరిస్తానన్నారు. ఓదార్చండి, ఆదరించండి, నీ కృప దయచేసి నీ బిడ్డలను దీవించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.